వేడుకలు జరుపుకుంటున్నాం. మన విద్యా కమిటీ చైర్పర్సన్ పర్సన్ గారు గాంధీ బొమ్మకి పూలమాలంకరణ చేసి ఉన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలంకరణతో ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన స్కూలు ప్రధానోపాధ్యాయుల వారిని సమిష్టి కృషి. Order, national salute, order, national salute, order. ఇప్పుడు.
మా ఐక్య జెండా జాతీయ జెండా, నీ సేవయే మాకు నిత్య జీవనమమ్మ, నీ కీర్తియే మాకు నిత్య నిలయం బౌలు, నీ సేవయే మాకు నిత్య జీవన.
की जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना माटी पे।
పూర్తి స్వాతంత్ర హక్కులు అనేది మనకి ఇంకా సంక్రమించలేదు. మనల్ని మనం పరిపాలించుకోవడం కోసం మాత్రమే మన రాజ్యాంగ నిర్మాణం అనేది చేపట్టాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ యొక్క రిపబ్లిక్ డే అనేది, అంటే ప్రజా పరిపాలన విధానాన్ని అవలంబించుకోవాలన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో అనేక దేశాల యొక్క విధి విధానాల్ని ఒక్కొక్క దేశం నుండి తెచ్చుకొని వాటిల్లో ఏవి మంచివి, ఏవి మన దేశం యొక్క భౌగోళిక పరిస్థితులు అలాగే ప్రజల జీవన విధానాన్ని అవలంబించుకోవడానికి కావాల్సిన వసుబాటు వసులుబాట్లు ఉన్నాయో అవి తెలుసుకొని వాటిని మన రాజ్యాంగంలో పొందుపరుస్తూ.
ఆరవ గణతంత్ర దినోత్సవాలకి ఈరోజు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. అందులో భాగంగానే జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే ఉత్సవాలు దేశం మొత్తం కూడా ఘనంగా జరుగుతాయి. ఈరోజు రాజ్యాంగం డే, రాజ్యాంగం జరుపుకునే రోజు కాబట్టి రాజ్యాంగం డే అని కూడా చెప్పుకోవచ్చు. పెద్దలు చైర్మన్ గారు కూడా రాజ్యాంగం కోసం చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం రచించింది ఎవరు, రచించడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక రెండు మాటల్లో చెప్పాలనుకుంటున్నానండి.
మనకు గతంలో స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారు మనకు పరిపాలించేవారు. అప్పుడు ఆ పరిపాలనకు బ్రిటిష్ వారి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఉండేది. అది వాళ్ళు వాళ్ళు పరిపాలించడానికి వీలుగా పెట్టుకునేది. అప్పుడు మన మన దేశంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఒక కమిటీ ఏర్పాటు చేసి మనకంటూ మనకి మనల్ని పరిపాలించుకునే విధంగా ఒక రాజ్యాంగం ఉండాలి కాబట్టి ఒక కమిటీ వేసి ఈరోజు మనకి రాజ్యాంగాన్ని రచించారు. దానికి ముసాయిదా కమిటీ చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండి చివరి వరకు ఆయన ఆ రచనలో పాలు పంచుకున్నారు. మరి ముఖ్యంగా రాజ్యాంగం ఎప్పుడు అమలయ్యింది, ఎప్పుడు ప్రజల్లోకి వచ్చిందనే విషయాలు కూడా మీరు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది నవంబర్ పద్నాలుగవ తేదీన అమల్లోకి రావడం జరిగింది. అది ప్రజల్లోకి జనవరి ఇరవై ఆరు నుంచి ఆమోదించి ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పెద్దలందరూ చెప్పేటప్పుడు మనందరం తెలుసుకోవాలి.